Welcome to Manjeera TV.
Bheemunipatnam నియోజకవర్గంలో కిటన్పేట, బ్యాంకు కాలనీ, రేఖవానిపాలెం, రాయపాలెం, చిల్లపేట, తగరపు వలస, సంగివలస ప్రాంతాల్లో ప్రచారం కొనసాగించారు. ఆయన మాట్లాడుతూ 2014లో నన్ను ఆశీర్వదించి 37,000 ఓట్లతో గెలిపించారు. మీ ఆశీర్వాదంతో చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో కీలకమైన విద్యాశాఖ మంత్రిగా అవకాశం లభించిందన్నారు. అభివృద్ధి సంక్షేమ పథకాలు మొట్టమొదట మొదలుపెట్టింది అన్న ఎన్టీఆర్ అని గుర్తు చేశారు. టీడీపీ ప్రభుత్వం రాగానే పెన్షన్స్ 4,000 ఏప్రిల్ 4 నుంచి ఇస్తూ ఏటా 3 ఉచిత సిలిండర్లు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, అమ్మ ఒడి, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ చదువుకునటానికి డబ్బులు ఇస్తారని హామీ ఇచ్చారు. అలాగే జగన్మోహన్ రెడ్డి మరో అవకాశం ఇస్తే పిల్లల, కుటుంబ, రాష్ట్ర భవిష్యత్తు కూడా చీకటిమయం అవుతుందని, ఇప్పటికే ఉద్యోగాలు లేక మన యువతి రోడ్డు మీద పడ్డారని అన్నారు. రాష్ట్రంగా అభివృద్ధి చేసే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నారు. అందుకే మీ అమూల్యమైన ఓటును 2 సైకిల్ గుర్తుపై వేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని అభ్యర్థించారు.
సార్, ఇదే రాయపల్లి నుంచి వచ్చే వ్యక్తి గడ్డ వస్తే గడ్డని కూడా కప్పేశారు సార్. ఆ వాటర్ కోసం మేము పోరాటం కూడా చేస్తాం సార్. మీరు ఖచ్చితంగా వచ్చిన తర్వాత రేఖవాణిపాలెం పంచాయతీ తరపు నుంచి, రాయపాలెం వాటి తరపు నుంచి ఒకే శ్మశాన వాటిక ఉంది సార్. దాన్ని ఖచ్చితంగా ఆ ప్లేస్ ఎంత ఉందో కూడా ఎవరికీ తెలియదు సార్. అది ప్రతి ఏడాది తగ్గిపోతూ ఉంటుంది. ఆ యొక్క విషయాన్ని మీరు ఖచ్చితంగా మీ యొక్క నోటీస్ తీసుకొస్తున్నాం సార్. మా ప్రాంతంలో చాలా మంది యువత ఉన్నారు సార్. ఎవ్వరికీ ఉద్యోగాలు లేవు, అందరూ రోడ్ల మీద, కనీసం ఏ స్కిల్ కూడా లేదు సార్. ఆ స్కిల్ అనేది ఖచ్చితంగా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు మా పంచాయతీలో ఏర్పాటు చేసుకునేటట్టు విధంగా మీరు మాకు సహకరించాలి సార్. స్థానికంగా ఉన్న దివీస్లో కూడా మా యొక్క విద్యార్థులకు, స్టూడెంట్స్కి ఖచ్చితంగా ఉద్యోగాలు ఇప్పించవలసిందిగా మేము మీకు సభ వినయంగా వినయపూర్వకంగా తెలియజేసుకుంటున్నాం సార్. Thank you. జై జనసేన.